మహా ఉపకారివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ప్రభా, మా ఇమ్మానుయేలు పరిచర్య విషయంలో మా కొరకు ప్రార్థించేవారు ఎందరో ఉన్నారు స్వామి. దయచేసి వారందరినీ, వారి కుటుంబంలో ప్రతి వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇమ్మానుయేలు పరిచర్యలు కేవలం ప్రభా మీ మీద ఆధారపడి చేస్తున్న పరిచర్య. ఎంతోమంది బిడ్డలు ప్రభా వారి గుప్పిలి విప్పి వారు చేస్తున్న సహాయమును బట్టి ఈ పరిచర్య నడుస్తూ ఉంది స్వామి. ఎవరెవరు సహాయం చేస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేసే ప్రతి బిడ్డ పైన మీ కృప ఉంచండి ప్రభా. ధారాళమైన మీ దీవెనలు దయచేయండి. మీ బిడ్డలు ఎవరు పంపారో, ఎంత పంపారో కానీ తండ్రి, ప్రతి వారికి మీ దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈయుడి మీకు ఇయ్యబడును అని చెప్పిన మీ శ్రేష్టమైన వాగ్దానం వారి పట్ల జరిగించని ప్రభా. ప్రతి వారు దీవించబడని, ప్రతి వారు దీవించబడని స్వామి. నీ కృప వారితో కూడా ఉండి నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్, ఆమెన్. మే మాసం 5వ తారీఖు 2024, రెండవ రాసుల గ్రంథము 9వ అధ్యాయం. అంతటా ప్రవక్తయగు ఎలీషా ప్రవక్త శిష్యులలో ఒకని పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు నడుము బిగించుకుని ఈ తైలపు గిన్నె చేత పట్టుకుని రామోత్గిలాదునకు పోవాలి. అచ్చటికి వెళ్ళినప్పుడు నింషికి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ అక్కడ ఉన్నాడని తెలుసుకొని అతని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి లోపలి గదిలోనికి అతని పిలుచుకొని పోయి తైలపు గిన్నె తీసుకొని అతని తల మీద తైలము పోసి, నేను నిన్ను ఇశ్రాయేలు మీద పట్టాభిషక్తునిగా చేస్తునని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పి, ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోమ్ము అని చెప్పాడు. 3 వచనాలు మీకు చదివి వినిపించాను. ఇక్కడ ప్రవక్త ఒక శిష్యుని పిలిచి, నీ నడుము బిగించుకొని తైలపు గిన్నెను తీసుకొని బయలుదేరమని చెప్పాడు.
ప్రవక్త ఎలీషా గారు ఈ రోజున పరమ ప్రవక్త అయిన యేసు ప్రభుల వారి శిష్యులం మనమంతా కూడా ప్రభు మన నడుము బిగించాలి. మన చేత ఆయన తైలపు గిన్నెను పట్టి ఆయన ఇతరులను అభిషేకించేంత సామర్థ్యత మనకు దయచేయాలి. ఈ రోజున చాలామంది బిడ్డలు, దైవ సేవకులు, కోట్ల కోట్ల మంది యేసు ప్రభుల వారి సువార్తని ప్రకటిస్తూ ఉన్నారు. యేసయ్య సువార్తను ప్రకటించే ప్రతి బిడ్డకు నా మనవి ఏమిటి అంటే, ప్రియులారా, ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు మన నడుము బిగించి ఆయన మన చేత తైలపు గిన్నెనిచ్చి అనేకుల్ని అభిషేకించు వారినిగా మనల్ని చేయాలి. సువార్త ప్రకటించటానికి అనేకుల్ని అభిషేకించు వారినిగా మనల్ని చేయాలి. ప్రియులారా, ఈ రోజున చాలామంది దేవుని దాసులు సువార్త ప్రకటిస్తున్నారు, కానీ వారి చేతిలో తైలపు గిన్నె కానీ, ఆ తైలపు గిన్నెలో తైలము కానీ, వారు అభిషేకించేంత సామర్థ్యత కలిగిన వారు కానీ కనిపించడం లేదు. చాలామంది దైవ సేవకుల చేతుల్లో గిన్నె ఉంది, ఎందుకంటే ఆ గిన్నెలో తైలం లేదు. ఆ గిన్నె మాకు సహాయము చేయండి, మాకు సమస్యలున్నాయి, మాకు ఇబ్బందులున్నాయని సహాయం కొరకు యాచించే ఒక ఖాళీ పాత్ర చాలామంది బిడ్డలు పట్టుకొని నిలబడ్డారు. దైవ సేవకులకు నా మనవి, మన చేతిలో దేవుడు మనల్ని నమ్మి ఆయన తైలపు గిన్నెనిచ్చి మన నడుము బిగించి ఇతరులను అభిషేకించే అంత సామర్థ్యత కలిగిన వారినిగా మనల్ని పంపాలి. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున వాక్యాన్ని బోధించే ప్రతి దైవ సేవకుడు కూడా ఆ రీతిగా అభిషేకపు తైలపు గిన్నె పట్టుకొని ఇతరులను అభిషేకించగలిగితే, ఆ సామర్థ్యత ఉంటే ఎంతోమంది ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని ప్రజలకు రాజులుగా, అనగా సువార్త ప్రకటించే ఒక బలమైన యోధులు ఎందరో లేచుండేవారు. యేసు ప్రభుల వారు చెప్పారు కదా. దయచేసి ప్రభుల వారు చెప్పిన ఒక ప్రార్థన అవసరత ఏమంటే, దేశంలో కోత కోసే పనివారు తక్కువగా ఉన్నారు. కోత కోసే పనివారి కొరకు ప్రార్థించండి అని ప్రభు చెప్పాడు. ఎందరో ప్రజలు సేవకులు ఉంటున్నారు, కోతలు కోసేవారు ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళింటిని, ఇక్కడికి వెళ్ళింటిని, నా అంత ప్రసంగికుడు లేడు, నా అంత పాటగాడు లేడు, నా అంత వాయిద్యగాడు లేడని కోతలు కోసేవారు ఉన్నారు. నేను ఆ దేశానికి వెళితే ఈ దేశానికి వెళితని ఎన్ని దేశాలైనా తిరగండి, పరలోకపు పట్టణాన్ని చేరగల సామర్థ్యత నీకుందా? ఆలోచన చేయి. దేవుని సేవకులుగా మనం ఈ రోజున అక్కడికి ఇక్కడికి తిరగడం కాదు. ఎంతోమంది ఇళ్లలో పనిచేసే తల్లులు ప్రపంచంలో చాలా దేశాలకు వెళ్ళి భాష రాదు, ఏమీ తెలియదు. ఎంతోమంది అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను చెప్తూ ఉన్నారు. నిజంగా మనకంటే వారే మేలు కదా. ఎంతో డబ్బు సంపాదించి తన కుటుంబాన్ని కట్టుకుంటూ ఉన్నారు ఆడతల్లులు. తమ పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ ఉన్నారు. తన భర్తని చక్కగా పోషించుకుంటూ ఉన్నారు ఆడబిడ్డలు. కాబట్టి దేశాలు తిరగడం ప్రాముఖ్యం కాదు, కానీ మన చేతిలో తైలపు గిన్నె, అందులో తైలము, ఇతరులను అభిషేకించే సామర్థ్యత ఉండాలి. ప్రవక్తకు చాలామంది శిష్యులున్నారు. అందులో ఒకరిని పిలిచి, నా దేవునికి ప్రపంచంలో చాలామంది ఉన్నారు, అయితే నన్ను పిలిచి ఉండాలి, నా నడుము బిగించి ఉండాలి, నా చేతిలో తైలపు గిన్నె ఉండాలి. ఆ రీతిగా ఉండి ఆయన పంపాలి, వెళ్ళు అని చెప్పి ఆయన అంటాడు, రామోత్గిలాదుకు పో. అచ్చట వెళ్ళినప్పుడు నింషికి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. అతని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి చాటుగా అతనికి తీసుకొని వెళ్ళి గదిలో తల మీద తైలం పోసి, నేను నిన్ను ఇశ్రాయేలు మీద పట్టాభిషేక్తునిగా చేస్తునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపో అని చెప్పాడు. ఎంత గొప్ప మాట! ఆ స్థలంలో చెప్పిన మాట ఏమిటంటే, యెహోషాపాతు కుమారుడైన యెహూ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. అతన్ని దర్శించాలి. అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి ఈ రోజున అభిషేకపు తైలము పట్టుకున్న వ్యక్తి కొందరిని లోకంలో నుండి ప్రత్యేకించి వారిని అభిషేకించి ప్రతిష్ఠించాలి. ఆ గొప్ప కార్యాన్ని ప్రభు పిల్లలైన మనము చేయాలి. ఈ ఉదయకాలమందు ఆలోచించవలసిన విషయం, లోకంలో నుండి ప్రత్యేకించబడిన లేక పాపము నుండి వేరు చేయబడిన, అపవిత్రత నుండి పరిశుద్ధపరచబడిన నీవు ప్రత్యేకించబడి ఉండాలి. లోకంలో అందరికంటే ప్రత్యేకంగా నువ్వు జీవించాలి. ప్రభు అదే చెప్పాడు, మీరు ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహమని చెప్పారు. ఆ మాటని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ ప్రత్యేకతని కాపాడుకోవాలి. కృపగలిగిన దేవుడు ఆ విధంగానే అతని చాటున తీసుకొని వెళ్ళి గదిలో అతని మీద తైలపు, తల మీద తైలపు గిన్నెను పోసి, తైలాన్ని పోసి ఇశ్రాయేలు మీద పట్టాభిషిక్తునిగా దేవుడు చేశాడని చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోమన్నాడు. ఎంత గొప్ప మాట! ఈ రోజున ప్రతి దైవ సేవకుడు ఇతరులను అభిషేకించువాడుగా ఉండాలి, కానీ ప్రతి క్రైస్తవుడు కూడా అభిషేకించబడిన వాడుగా ఉండాలి, కానీ అభిషేకం లేని వారుగా ఉండకూడదు. ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. సహోదరులలో నుండి యెహూని ప్రత్యేకపరిచాడు, గదిలోనికి తీసుకెళ్ళాడు. రహస్యంగా దేవుడు నిన్ను ఇశ్రాయేలు వారి మీద రాజుగా పట్టాభిషిక్తునిగా చేస్తాడని చెప్పి ఆలస్యము చేయకుండా అతని తల మీద తైలం పోసి పారిపోయాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం ఒకటి, ప్రవక్త శిష్యుని చెప్పాం. రెండవది, వాక్యంలో చెప్పబడిన రీతిగా నింషికి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ. ప్రియులారా, యెహూ అంటే యెహోవా అక్కడ అని అర్థం. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, యెహూ తన సహోదరులలో నుండి ప్రత్యేకించబడ్డాడని నీవు కూడా ఆ రీతిగా ప్రత్యేకించబడ్డావా? లేక అందరితో పాటే నీవు ఉంటున్నావా? లోకంలోనే కలిసిపోయావా? దేవుని పిల్లలు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మూడవ వచనము పూర్తి అయిపోయాది. ఆమెన్.